మెడికల్ కాలేజీలు ఆల్రెడీ తరగతులు ప్రారంభమయ్యాయి. వాటిని కొంచెం మంచిగా చేయడం, కొత్తగా రావాల్సినటువంటి ఇంకొక పది మెడికల్ కాలేజీలు కట్టడం, అది కూడా చేయకపోతే ఈ ప్రభుత్వం ఎందుకు? నేను ఒకటే ఒకటి చెప్తాను, పీపీపీ విధానము లేదా ఈ ప్రైవేటీకరణ విధానం వల్ల జరిగే నష్టం ఎవరికంటే, ఒక సగటు ఒక విద్యార్థి ఎవరైతే మెడికల్ కాలేజీలో చేరాలనుకుంటున్నాడో, డాక్టర్ అనుకుంటాడో, వాడి ఆశలన్నీ కూడా గల్లంతవుతాయి. ఎందుకంటే ప్రైవేటీకరణ వల్ల జరిగే నష్టం ఏంటంటే, డబ్బు ఉన్నవాడే మెడికల్ కాలేజీలో చేరతాడు. డబ్బు ఉన్నవాడు మెడికల్ కాలేజీ చేరితే ఏంటి నష్టం అంటే, డబ్బు ఉన్నవాడు మెడికల్ కాలేజ్ చేరి డాక్టర్ అయిన తర్వాత తప్పకుండా పల్లెల్లోనో గ్రామాల్లోనో లేదంటే తాలూకాల్లోనో పట్టణాల్లో పనిచేయాలనుకుంటాడు. అమెరికా కన్నా పోవాలనుకుంటాడు, ఆస్ట్రేలియా కన్నా పోవాలనుకుంటాడు, లేదంటే పెద్ద పెద్ద సిటీల్లో ప్రాక్టీస్ చేయాలనుకుంటాడు. అటువంటప్పుడు ఒక మెడికల్ కాలేజీని ఒక చిన్న ఊర్లో పెట్టి ఆ ఊర్లో ఆ డాక్టర్లు ఒకవేళ ఉండుంటే ప్రతి గ్రామానికి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ వస్తాడు. సో ప్రైవేటీకరణ వల్ల జరిగేది ప్రైవేటు వ్యక్తుల జోబుల్లోకి డబ్బులు పోవడం తప్పితే వేరే మార్గం లేదు. ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల ఆ ప్రైవేట్ వ్యక్తులందరూ ఎవరు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళ కులానికి చెందిన వాళ్ళు, వాళ్ళ వాళ్ళ శ్రేణులు, వాళ్ళ వాళ్ళ అభిమానులు తప్పితే ఒక కామన్ మ్యాన్ కి ఏ విధమైనటువంటి ఉపయోగం ఉండదు. ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే, ఆల్రెడీ ఏడు మెడికల్ కాలేజీలు ఏవైతే ఫంక్షనల్గా ఉన్నాయో తరగతులు స్టార్ట్, వాటిని కూడాను మార్చి ప్రైవేటీకరణ చేయడం, పది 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 మెడికల్ కాలేజీలు ఏవైతే ఎన్ఎంసీ నుంచి పర్మిషన్ వచ్చాయో వాటిని కూడా ప్రైవేటీకరణ చేయడం చాలా చాలా దుర్మార్గమైన చర్య. దీనివల్ల మన వైద్య విధానము ప్లస్ ఆల్సో ఎవరైతే పిల్లలు మెడిసిన్ చదవాలనుకుంటారో వాళ్ళ ఆశలన్నీ గల్లంతవుతాయి.
సార్, ఇప్పుడు మీరు ycp party ఈ మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమం పేరుతో కోటి సంతకాల సేకరణ కోసం గ్రామ గ్రామాలకు వెళ్ళారు. మరి అక్కడ నుంచి విద్యార్థి యువజన మరి ప్రజల నుంచి ఎలాంటి స్పందన లభిస్తుంది? ప్రభుత్వ తీరుపై ఎలా వాళ్ళు స్పందిస్తారు?
ఇప్పుడు ఈ కోటి సంతకాల కార్యక్రమం దగ్గర దగ్గర నెలన్నర అయింది మేము మొదలుపెట్టి. మేము మొదటగా అనుకున్నది ఏంటంటే, ఒక్కొక్క గ్రామం నుంచి దగ్గర దగ్గర ఒక రెండు వేల మూడు వేల సంతకాలు వస్తే దగ్గర దగ్గర మన నియోజకవర్గం నుంచే డెబ్బై ఎనభై వేల వరకు సంతకాలు సేకరణ అనుకున్నాం అంచనా. ఇప్పుడు ఆ అంచనా దాటిపోయింది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడాను రెండు లక్షలు మూడు లక్షల సంతకాల సేకరణ జరుగుతుంది. అంటే జనాలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారు, ఎందుకంటే విద్యకు సంబంధించింది, విద్యతో పాటు ఇది ఆరోగ్యానికి సంబంధించింది కూడా. ఇది వైద్య విద్య కాబట్టి వైద్య విద్య వలన వచ్చే ఫలితాలన్నీ కూడాను ఒక సగటు మనిషి ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి అందరూ కూడా స్పందించారు. ప్రతి ఒక్క చోట స్వచ్ఛందంగా వచ్చి ఆ పేపర్స్ పాంప్లెట్స్ తీసుకొని సంతకాలు చేయడం, వాళ్ళ అడ్రస్లు రాయడం, ప్లస్ వాళ్ళ సంతకాలు పెట్టి ఫోన్ నెంబర్స్ వేయడం జరిగింది. ఈ అనూహ్య స్పందనతో తప్పకుండా కూడాను చంద్రబాబు నాయుడు గారు ఒక మెట్టు దిగి ఈ ప్రైవేటీకరణని వెంటనే ఆఫ్ చేయాలా, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఏవైతే రన్ అవుతున్నాయో వాటిలో మంచి ఫెసిలిటీస్ పెట్టించాలా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టడానికి కూడా ఆయన వెంటనే చేయాలని తప్పకుండా డిమాండ్ చేస్తాం.
ఈ కోటి సంతకాల సేకరణతోనే ప్రజా ఉద్యమం ఆగిపోతుంది.
ప్రజా ఉద్యమము ఇప్పుడు ఒకటిన్నర నెల అయింది, ఆయన దగ్గర నుంచి ఏం స్పందన లేదు. ఆయన స్పందన జరుగుతుందో కూడా కూడా తెలీదు. ఈ కోటి ఉద్యమాల కార్యక్రమంలో, కోటి సంతకాల కార్యక్రమంలో ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి కూడా డిస్ట్రిక్ట్ సెంటర్స్కి ఈ కోటి సంతకాల ఏవైతే మేము కలెక్ట్ చేసిన ఉన్నాయో అవన్నీ వెళ్తున్నాయి. తర్వాత పదహైదో తారీఖున అక్కడి నుంచి తాడేపల్లికి వెళ్తాయి సెంట్రల్ కేంద్ర కార్యాలయానికి. అక్కడి నుంచి పదిహేడో తారీఖున గవర్నర్ గారికి సమర్పించడం జరుగుతుంది. ఈ ఇదంతా జరిగిన తర్వాత కూడా గవర్నర్ గారు కానీ ఏ యాక్షన్ తీసుకోకపోతే ఈ కోటి సంతకాల కార్యక్రమం వేరే రూపు దాల్చి ఇంకా ఉధృతం చేస్తాము ఈ ఉద్యమాన్ని. తప్పకుండా ఈ ప్రైవేటీకరణ ఆపుతామని ఈ తెలుగుదేశం కుటుంబ ప్రభుత్వం ఒక వార్నింగ్ ఇస్తున్నాం.
చివరగా మీరు ఈ మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణపై మీరు ప్రజలకు మరియు విద్యార్థి యువకులకు ఇచ్చేటువంటి సందేశం?
ఒకటే ఒకటి, ప్రైవేట్ ఎప్పుడు కానీ విద్య, అది వైద్య విద్య అని వేరే విద్య అని కానీ ప్రైవేట్ పరం కాకూడదు. ప్రైవేట్ పరం అవ్వడం వల్ల ఇప్పుడు మనం చైతన్య మరియు నారాయణ కాలేజీలు చూస్తున్నాం, మొత్తము ఇంటర్మీడియట్ అంతా ప్రైవేటీకరణ అయిపోయింది. డిగ్రీ కాలేజీలు చాలా ప్రైవేటీకరణ అయ్యాయి, ఇంజనీరింగ్ కాలేజీలు అయితే కుప్పలు కుప్పలు ప్రైవేటీకరణ. దీనివల్ల ఏమవుతుందంటే ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండదు, అంటే నాణ్యమైన స్టూడెంట్ బయటికి రావడం జరగదు. అందుకని ప్రజలందరూ పర్టికులర్ గా విద్యార్థులందరూ గమనించాల్సింది ఏంటంటే ఈ ప్రైవేటీకరణ ఏదైతే మెడికల్ కాలేజీలకి జరుగుతున్నదో వెంటనే ఆపాలి. అదిగాక నేను అనేది ఏంటంటే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కొత్తగా పెట్టాలంటే పెట్టుకోండి, ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ఎందుకు చేస్తున్నారు? తీవ్రంగా తల్లిదండ్రులు విద్యార్థులు కూడా దీనికి నిరసన తెలపాలి, తప్పకుండా గవర్నమెంట్ని ప్రశ్నించాలి. చలో. దా. రా, రా, రా.